Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి రెసిపీతో. పావని అంటేనే చాలా మందికి రెసిపీస్ గుర్తొస్తాయి. చాలా మందికి అయితే ఉప్మా గుర్తొచ్చింది. ఉప్మా వీడియో మనది బాగా ఫేమస్ కాబట్టి ఉప్మా గుర్తొచ్చింది. చాలా మంది అడుగుతారు, అక్క ఈ మధ్య నీ రెసిపీస్ అయితే మిస్ అవుతున్నాం, ఖచ్చితంగా నువ్వు కొన్ని రెసిపీస్ అయితే షేర్ చేయక్క అని అడుగుతున్నారు. నాకైతే టైం కుదరట్లేదండి, చాలా బిజీ అయిపోయాను. కాకపోతే నేను తినే అయితే షేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఒకటి మంచిది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు దాకా మన ఛానల్లో లేనిది మంచి వెయిట్ లాస్ రెసిపీ అండి. ఇది కాల్షియం అందుతుంది, మీకు ఫైబర్ అందుతుంది, ప్రోటీన్ ఉంటుంది, మంచిగా వెయిట్ లాస్ కూడా అవుతారు, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, సేమ్ టైం టేస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి హ్యాపీగా హెల్తీగా వాడుకోవచ్చు, మీరు చేసుకోవచ్చు, తినొచ్చు అనమాట. మంచి రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? మంచి కాల్షియం దోశలు అని చెప్పొచ్చు అండి. వీటిని చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటి గురించి చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలంటే నాకు కాల్ చేయండి. పర్సనల్గా డైట్ ప్లాన్స్ కూడా ఇస్తాను, ఫ్రీ కస్టమర్ ఐడి కూడా ఇస్తాను. ఇవన్నీ ఇస్తూ మీకు మంచిగా డైట్ ప్లాన్స్ డిజైన్ చేసి చెప్తూ మీకు ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదామా? మరి ఎలా చేయాలి ఈ కాల్షియం దోశలు, ఎలా చేయాలి? మంచిగా మీకు బోన్ హెల్త్ అందుతుంది, మంచి వెయిట్ లాస్ అవుతారు, సేమ్ టైం ఫైబర్ ఉంటుంది, సేమ్ టైం ప్రోటీన్ ఉంటుంది, మంచి కాల్షియం కూడా ఉంటుంది, బోన్స్ కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి. పిల్లలకు కూడా పెట్టచ్చు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, పెద్దలా పిల్లలా, వెయిట్ లాసా వెయిట్ గెయిన్ అలా సంబంధమే లేదు, అందరూ చేసుకొని తినొచ్చు. అందరికీ ఒకేసారి అర కేజీ నానబోసుకొని దోశలు ఒకరోజు చేసుకొని తినండి. నచ్చకపోతే నాకు ఫోన్ చేసి పిచ్చి తిట్లు తిట్టండి, నో ప్రాబ్లం. మీరు నచ్చకపోతే పావని ఎందుకు చెప్పావు ఈ రెసిపీ చండాలంగా ఉంది, నా కొర్రలు వేస్ట్ అయినాయి, నా వేస్ట్ అయినాయి అని తిట్టండి, నేనేమనుకోను అనమాట. అంత బాగుంటుంది, నాకు అంత కాన్ఫిడెన్స్. మా ఇంట్లో నేను ఎక్కువ చేస్తాను కూడా ఈ దోశలు, తింటారు మా ఇంట్లో వాళ్ళందరూ. కాకపోతే ఇప్పుడు నేను మీకు చూపించడానికి స్మాల్ క్వాంటిటీ స్మాల్గా చూపించేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకు ఎందుకంటే నాకు ఇక్కడ వీడియోస్ తీసుకోవడానికి బాగా హోటల్లో, మన హోటల్లో వీడియోస్ తీసుకోవడానికి నాకు బాగుంటుంది అనమాట. లైటింగ్ అదంతా మాకు ఇంట్లో అంత లైటింగ్ అదంతా ఉండదు అపార్ట్మెంట్లో, అందుకని చెప్పి నేను హోటల్లో ఎక్కువ రెసిపీస్ ప్లాన్ చేస్తాను అనమాట. ఇక్కడ ఎలా చేస్తున్నాను ఏం చేస్తున్నాను చూడండి. కొర్రలు ఒక కప్పు తీసుకున్నా, ఒక చిన్న కప్పు కొర్రలు తీసుకున్నా. ఎంత ఇప్పుడు నేను ఒక్కళ్ళకి సరిపోయా అంటే నాకు ఇవి 2 డేస్ వస్తాయి ఈ దోశలు, 4 దోశలు అయితే 2 డేస్ వస్తాయి. ఒక చిన్న కప్పు కొర్రలు తీసుకున్నా, అందులో హాఫ్ కప్పు వచ్చేసి ఇవి తీసుకున్నా, రాగులు తీసుకున్నా. మళ్ళీ అన్నీ సాలిడ్ లాగే, అంటే మనకంతా ఇప్పుడు సూపర్ మార్కెట్లో మంచిగా దొరుకుతున్నాయి కదండి, మంచిగా రాళ్ళు లేకుండా అన్నీ చేసేస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు, తెచ్చేసుకోండి. ఒక అరకిలో ఒక అరకిలో తెచ్చుకొని పక్కన పెట్టుకోండి. ఇది అంతా ఎందుకు చూపిస్తున్నా బిర్యానీ అనుకుంటున్నారా? ఇక్కడ ఇన్ని రకాలు ఉంటాయి ఫుడ్స్ నా చుట్టూ. బిర్యానీ అప్పుడే వేడి వేడిగా తయారైంది. పొద్దున పూట 10ంటికి నేను ఆ వీడియో షూట్ చేస్తుంది. వేడివేడిగా బిర్యానీ రెడీ అయింది, అన్నీ రెడీ అవుతాయి. కానీ నేను తినేయే నేను తింటానని చెప్తున్నా మీ అందరికీ. అది చెప్పాలని నా ఇంటెన్షన్ అనమాట. ఇక్కడ ఏం నానబోస్తున్నానో చూపిస్తాను. కొర్రలు ఒక కప్పు, హాఫ్ కప్పు వచ్చేసేమో రాగులు, కొంచెం పచ్చిపప్పు, కొంచెం మినపప్పు, 2 స్పూన్లు పచ్చిపప్పు, 2 స్పూన్లు మినపప్పు, ఒక అర స్పూన్ మెంతులు వేసేసి మొత్తం కలిపేశాను. కలిపేసి వీటిని నానబోసేసి కడిగిచ్చేస్తాను అనమాట. శుభ్రంగా కడిగిచ్చేసి ఆ నీళ్లు, నానబోసే నీళ్ళు మాత్రం అవే పిండికి రుబ్బడానికి కూడా నేను వాడతాను అనమాట. ఎందుకంటే నానిన నీళ్ళల్లో చాలా విటమిన్స్ ఉంటాయి, అవన్నీ పోతాయి కాబట్టి నేను ఆ నానిన నీళ్ళతోనే మీకు పిండి ఎలా రుబ్బుతారు అనేది కూడా చూపిస్తాను. అదంతా నేను షూట్ చేయలేదు కానీ చెప్తున్నాను వినండి. ఫస్ట్ వీటిని బాగా కొంచెం ఇవి అంటే ఈ టైప్ కాబట్టి బాగా ఎక్కువసార్లు కడుక్కోవాలి ముందే. స్టార్టింగ్ ఒక పెద్ద గిన్నెలో పోసి 4-5 సార్లు కడిగిచ్చేసి పక్కన పెడతానండి. పక్కన పెట్టేశాక మళ్ళీ ఆ చిన్న గిన్నెలోనే పోసేసి కొంచెం వాటరే పోస్తాను. ఆ నీళ్ళతోనే సాయంత్రం దాకా అవి నానతాయి అనమాట. సాయంత్రం అంటే నేను తినేసరికి ఆల్మోస్ట్ 3 అవుతుందిలేండి నేను లంచ్ ప్లాన్ చేసుకునేసరికి. ఎందుకంటే నేను ఉదయాన్నే లెగవంగానే ముందు ఒక షేక్ తాగుతాను, మళ్ళీ మిడిల్లో కూడా ఒక షేక్ తాగుతాను. ఎందుకంటే నా పని బిజీ అలా ఉంటుంది కాబట్టి నేను ఫుడ్ ఎర్లీగా తినలేను కాబట్టి 2 షేక్స్ నేను ఉదయాన్నే కంప్లీట్ చేసుకుంటాను. నేను డైలీ 3 షేక్స్ తాగుతానండి, ఆల్మోస్ట్ 3 షేక్స్ తాగుతాను అనమాట. అంత మంచిగా నేను నా న్యూట్రిషన్ ఎంజాయ్ చేస్తాను, నా లైఫ్ని అంత బాగా లీడ్ చేస్తున్నాను. ఇలా తాగొచ్చా అంటే నేను తాగుతున్నాను, నా ఇష్టం అది. ఇలా తాగొచ్చు తాగకూడదని నాకు కాదు, నాకైతే హ్యాపీగా ఉంది. ఒక 1 ఇయర్ నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. 7 కల్లా ఒక షేక్ కంప్లీట్ చేసుకుంటాను, ఒక ఫ్రెష్ ఒక షేకు. మళ్ళీ 11:30 కల్లా ఒక ఫ్రెష్ ఒక షేకు కంప్లీట్ చేసుకుంటాను అనమాట. భోజనం వచ్చేసరికి 3 కల్లా ప్లాన్ చేసుకుంటాను, 3ంటికి ప్లాన్ చేసుకుంటాను. నైట్ మళ్ళీ డిన్నర్ షేకు 10కో 10:30కో 11కో ఎప్పుడో డిన్నర్ షేక్ తాగేస్తాను అనమాట. అలా నా డైలీ అయితే అలా ఉంటుంది అనమాట. నాకైతే ఎక్కడ ఆకలి వేయదు, ఎక్కడ ఎనర్జీ డ్రాప్ అవ్వను. రోజు మొత్తం బాగా ఎనర్జీగా ఉంటాను, అన్ని వర్క్స్ చేస్తూ ఉంటాను, హోటల్ బిజినెస్ చేస్తూ ఉంటాము, ఇటు పాల డైరీ చేస్తూ ఉంటాను, ఇటు నా herbalife బిజినెస్ చేస్తూ ఉంటాను. ఈలోపే ఒక ఫోన్ వచ్చిందనమాట. నేను డైలీ కూడా ఒక 30-40 ఫోన్స్ మాట్లాడతానండి. 30-40 కూడా అనొద్దు, కొత్త వాళ్ళు ఒక 30 మంది చేసినా పాత వాళ్ళు ఒక 20-30 మంది చేస్తారు కూడా ఒక 60 ఫోన్లు మాట్లాడాల్సి ఉంటుంది అనమాట. ఎనర్జీ ఎక్కడా డ్రాప్ అవ్వకుండా ఎప్పుడు చూసినా నా చేతిలో ఫోన్ ఉంటుంది. బ్లూటూత్ పెట్టుకుంటే బతికిపోతా, కానీ బ్లూటూత్ మర్చిపోయాను ఇంట్లో అంటే చేయి మొత్తం పీకేసిద్ది అనమాట. అంతసేపు మాట్లాడాలి, మళ్ళీ ఈ వర్క్స్ అన్ని చేసుకోవాలి, అక్కడ కొంచెం చూసుకోవాలి, హోటల్లో కొంచెం చూసుకోవాలి, ఇలా అన్ని వర్క్స్ హ్యాండిల్ చేస్తానండి. నేనైతే నా ఫుడ్ ఇలా తీసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి శుభ్రంగా నేను మళ్ళీ మళ్ళీ నేను నానబెట్టేసి వెళ్ళాను అనమాట బయటికి. వాళ్ళు ఈవినింగ్ కల్లా రుబ్బేసి పక్కన పెట్టారు శుభ్రంగా. మంచిగా అంటే చెప్తాను నేను ఈ టైంకి అంటే ఒక 4 hours 5 hours gap ఇచ్చి ఇలా రుబ్బేసి పక్కన పెట్టండి, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు బయట పెట్టండి అని చెప్తాను. వాళ్ళు వాళ్ళ టైమింగ్స్ ప్రకారం రుబ్బేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళైతే పనోళ్ళు. తర్వాత ఇంకా దోశలు వేసే మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత దోశలు వేయించుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఉప్పు అనమాట అండి, ఉప్పు కలిపిచ్చేస్తున్నాను ఇందులో చక్కగా కొంచెం ఉప్పు సాల్ట్ అనేది వేసి. కొంతమంది నేను ఒక్కొక్కసారి మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేపిస్తానండి. ఇవాళైతే నేను లేను కాబట్టి మిక్సీ పట్టేటప్పుడు ఆ పాప మిక్సీ వేసేసి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా నేను ఇక్కడ ఉప్పు కలుపుకుంటున్నాను, చూసి ఉప్పు వేయలేదు అన్నట్టుగా చూసి కలిపేసుకుంటున్నాను, కలిపిస్తున్నాను. నేను ఎక్కువ అక్కడ ఏం పని చేయనియరు నన్ను అయితే, వాళ్ళే చేస్తారు పాపం. చాలా మంచి వాళ్ళు మా పనోళ్ళు అందరూ, నన్ను అక్క అక్క అని చాలా ప్రేమగా చూసుకుంటారు. నాకు కావాల్సినవన్నీ చేసి పెడతారు, నా డైట్ కర్రీస్ కూడా చేసి పెడతారు. అంటే అక్కడ నార్మల్ కర్రీస్ జరుగుతూ ఉంటాయి కానీ ఆ కర్రీస్ నేను తినను అనమాట. నా కోసం డైట్ కర్రీస్ ఆయిల్స్ వేరే చేసేసి కూరగాయలు వేరే వేసేసి మంచిగా కోసి కర్రీస్ చేసి పెడతారు, ఉప్మాలు చేసి పెడతారు, ఇలా దోశలు వేసి పెడతారు. చక్కగా నాకు సపరేట్గా మంచిగా చాలా స్పెషల్గా చేసి పెడతారు అనమాట. చాలా మంచోళ్ళు నాకైతే, తమ్ముళ్ళు లాగా అందరూ. నేను కూడా అంత లవ్ ఇస్తాను వాళ్ళకి, ప్రేమగా చూసుకుంటాను, ప్రేమగా మాట్లాడతాను, చాలా మంచిగా పలకరిస్తాను. చాలా అంటే ఓనర్ లాగా అలా ఏమి ఉండను అనమాట, చాలా మంచిగా ఉంటాను. వాళ్ళు కూడా నాతో చాలా మంచిగా ఉంటారనమాట.
ఇలా దోశలు వేయించుకున్నానండి, 2 దోశలు. ఇది వచ్చేసి నా మధ్యాహ్నం మీల్ అనమాట. ఇంక ఇదే నా మధ్యాహ్నం మీలు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తింటా, ఒక్కొక్క రోజు రైస్ తింటా, ఒక రోజు చపాతీ తింటా, ఒక్కొక్క రోజు వైట్ రైస్ తినకూడదనేం కాదు, తింటాను, కాకపోతే ఇది ఇంకా మంచిది. వెయిట్ లాస్ అనుకున్నప్పుడు మనకి ఇది చాలా మంచి ఆప్షన్ అనమాట. ఇలా ఇప్పుడు ఆ 2 దోశలు వేసాను, ఆ పిండి మళ్ళీ రేపటికి ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు వేయించుకుంటా ఆ 2 దోశలు. ఇవాళ 2 దోశలు చాలు, సరిపోద్ది నాకు. ఆ చట్నీ, ఆ దోశలు, చట్నీలో మళ్ళీ మనకి మంచిగా ప్రోటీన్ అందిద్ది, పల్లీ చట్నీ, కొంచెం కారపొడి, 2 దోశలు. ఎంత కడుపు నిండిపోయింది అంటే అంత కడుపు నిండిపోయింది. మీరు కూడా హ్యాపీగా ఇలా మంచి దోశలు వేసుకొని తినండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. ఇంకా వెయిట్ లాస్ రెసిపీస్ కావాలంటే మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, చూడండి. నన్ను అడగండి, లేకపోతే నేను పంపిస్తాను మీకు వీడియోస్ అన్నీ. చక్కగా మీరు వెయిట్ లాస్ అవ్వచ్చండి. కస్టమర్ ఐడి, కంపెనీ నుంచి మీకు ఒక కస్టమర్ ఐడి ఉంటుంది. మీ ఐడి మీరు తీసుకొని మీ ఐడిలోనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకు ఎటువంటి మనీ ఇవ్వక్కర్లేదు. నేను డైలీ జూమ్ క్లాసెస్ కూడా ఇస్తాను. 6 నుంచి 7 దాకా వర్కౌట్స్, 8 నుంచి 9 దాకా డైట్ ప్లాన్ క్లాస్, ఇవన్నీ ఫ్రీగానే ఇస్తానండి. నా వైపు నుంచి మీకు చాలా సర్వీసెస్ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. న్యూట్రిషన్ కావాలన్నా కాల్ చేయండి, డైట్ ప్లాన్స్ కావాలన్నా కాల్ చేయండి. ఓన్లీ డైట్ ప్లాన్స్ అయితే ఇవ్వను, న్యూట్రిషన్ ఇచ్చిన వాళ్ళకే డైట్ ప్లాన్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు ఐడి ఇచ్చి ఐడిలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నా నేను డైట్ ప్లాన్స్ పర్సనల్గా మీకు డిజైన్ చేసి పెడతాను. ఇవన్నీ కావాలి, ఈ బెనిఫిట్స్ అన్నీ కావాలి, నా నుంచి మీకు మంచి డైట్ ప్లాన్స్ కావాలి, పర్సనల్గా మీకు నేను చెప్పాలనుకుంటే అంటే మీకు కావాలి. కొంతమంది అంటున్నారు నేను చాలా చేసాం అక్క, వెయిట్ లాస్ అవ్వలేదు, ఎలా అక్క మీరు కూడా ఇచ్చేది ఇదే కదా అంటున్నారు. కాదు, అందరూ ఆ ప్రోడక్ట్ అంతా ఒకలాగా ఉండదు. అదేం ప్రోడక్టో నాకు తెలియదు కాబట్టి నా దగ్గర వాడే వాళ్ళకి మాత్రమే నేను చెప్పగలను, చేయగలను. కావాలనుకునే వాళ్ళు మాత్రం నాకు కాల్ చేయటం మర్చిపోకండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసినందుకు thank you.